తెలంగాణ రాష్ట్ర ప్రతిష్ట ఇనుమడించేలా ఆషాఢ బోనాలు నిర్వహించాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ అధికారులకు సూచించారు. గతంలో కంటే వైభవోపేతంగా ఆషాఢ జాతరలో ఆధ్యాత్మిక సౌరభాలు వెలివిడిసేలా ప్రభుత్వం కట్టుదిట్టమైన కార్యాచరణ ప్రణాళికతో అమ్మవార్లకు పండుగ చేస్తుందని మంత్రి సురేఖ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంతో ముడిపడి ఉన్న అన్ని శాఖల అధికారులు జాతర ముగిసేదాకా సంకల్ప బలంతో పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. దేవాదాయ శాఖ, GHMC, R&B, police, Transco, TGRTC మరియు రైల్వే, ఐఎన్పిఆర్, హెచ్ఎండబ్ల్యూఎస్ మరియు ఎస్బీ సివిల్ సప్లైస్, పురావస్తు, వైద్య ఆరోగ్య శాఖ, సాంస్కృతిక శాఖ, మెట్రో రైల్ క్యూరేటర్, అగ్నిమాపక శాఖకు చెందిన పలువురు ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.